Welcome to Namsari. ఈరోజు నేను చూడండి మల్లె పువ్వు లాంటి వడియాలు చూపించబోతున్నా. మనం ఇలాగ ఆయిల్లోకి వేసామంటే చూడండి పువ్వులాగా పొంగుతూ వస్తాయి బాగా. చాలా అంటే చాలా బాగా ఉంటాయి. చూడ్డానికి మల్లె పువ్వు లాగే కనిపిస్తున్నాయి చూడండి. మరి ఇలాగ రావాలంటే ఏం చేయాలి ఏంటి అనేటువంటిది పూర్తిగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా ఉంటాయి. మనం నోట్లోకి వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయేలాగా అంత బాగా ఉంటాయి, క్రిస్పీ లాగా కూడా ఉంటాయి. చూడండి ఒక్కసారి ఇలాగా మనం ఇలాగా ప్రెస్ చేసామంటే ఎంత ఈజీగా నీకు క్రిస్పీగా ఉన్నాయో, ఎంత ఈజీగా నలుగుతున్నాయో చూడండి. ఇలాగ మనము గలగల అని సౌండ్ వచ్చేంత వరకు మనం ఎండబెట్టుకున్నామంటే మనకి సంవత్సరం వరకు అయినా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. చేసేటువంటి విధానం వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ అండి. మనం పిండి రెడీ చేసి ఇచ్చినామంటే పిల్లలైనా కూడా ఈజీగా పెట్టచ్చు. మరి ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకున్న బియ్యము, ఒక గ్లాస్ బియ్యాన్ని మనం ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను నేను. అంటే నాలుగు గంటలు నానబెట్టుకున్నాను. నీళ్ళు వేసేసుకొని నాలుగు గంటల తర్వాత చూపిస్తాను చూడండి, మనకి బాగా బియ్యం మెత్తగా నానిపోయినాయి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకొని మనము ఈ బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి నీళ్ళన్నీ తీసేసి మనం మిక్సీ జార్లోకి వేసేసుకుంటాను. ఒక గ్లాసే కాబట్టి నేను మొత్తం అన్నీ వేసేసుకుంటున్నాను. ఇలాగన్నీ వేసేసుకొని చూడండి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నా. ఈ గ్లాసు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము బాగా మెత్తగా రుబ్బుకోవాలి. మిగిలిన నీళ్ళు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలాగా చూడండి బాగా మెత్తగా అయ్యేలాగా పాలలాగా వచ్చేసింది చిక్కగా. మిగిలినటువంటి నీళ్ళు కూడా ఇందులోకే వేసేస్తాను. మొత్తం ఒక గ్లాసు నీళ్ళు వేసేసుకొని ఇలాగా బాగా మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం గిన్నెలోకి నీళ్ళు తీసుకుంటాను. ఇప్పుడు అదే గ్లాస్తోనే కొలుచుకొని మొత్తం నేను ఆరు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను. అంటే మొత్తం ఆల్రెడీ ఒక గ్లాస్ వచ్చేసి బియ్యంలోకి వేసుకున్నా కదా, అవి కాకుండా ఇక్కడ ఆరు గ్లాసులు అంటే టోటల్గా ఏడు గ్లాసులు నీళ్ళు తీసుకున్నా. కరెక్ట్గా కొలుచుకొని నేను ఇలాగా నీళ్ళు వేసేసుకొని మూత పెట్టుకొని మనము నీళ్ళు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగ ఉడికేటప్పుడు మనం ఇందులోకి ఉప్పు, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని ఉప్పు కరిగిన తర్వాత మనము ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మనం ఇప్పుడు రెడీ చేసుకునేటువంటి పిండిని చూడండి, ముందు గరిటె పెట్టుకొని గరిటెతో ఒకవైపు కలుపుతూ ఇలాగ కంటిన్యూగా చూడండి కొద్ది కొద్దిగా మొత్తం ఈ పిండినంతా వేసుకోవాలి. ఇలాగే కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, లేదంటే మనకు పూర్తిగా పిండి అంతా ఉండలు కట్టేస్తుంది. కాబట్టి ఇలాగ కంటిన్యూగా ఒక్క మూడు నిమిషాల పాటు ఇలాగే కంటిన్యూగా కలపాలి. చూడండి, పిండి గట్టిపడుతుంది కదా, అలాగే ఈ పిండి మనకిప్పుడు తెల్లగా పాలలాగా కనిపిస్తుంది కదా. ఈ పిండి పూర్తిగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్ పెట్టినా హై ఫ్లేమ్ పెట్టినా అడుగంతా పూర్తిగా మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే మనం ఇక్కడ ఒక పది నిమిషాల పాటు ఇలాగా ఉడికించుకోవాలి, పిండి గట్టి పడేంత వరకు, అలాగే ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు. ఇలాగ మనం పిండి రెడీ చేసామంటే పిల్లలైనా కూడా, అంటే ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లలైనా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు మనం. చూడండి, పిండి బాగా ఇలాగ ఉడకాలి ఉడకాలి ట్రాన్స్పరెంట్గా అయ్యింది చూడండి, ట్రాన్స్పరెంట్గా అయ్యింది పిండి, గట్టిగా కూడా అయ్యింది కదా. ఇలాగే ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి సరిపోతుంది. మనకి చేత్తో వడియాలు పెట్టేకి సరిపడేలాగా రావాలి కరెక్ట్గా. చూడండి, ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. మనం ఇలాగ వేస్తూ ఉంటే పైనుండి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ పిండిని వేడివేడిగా అయినా వేసుకోవచ్చు. వేడివేడిగా వేసుకోవాలంటే స్పూన్తో పెట్టుకోవాలి, లేదా మనం పూర్తిగా చల్లారిన తర్వాత అయినా చేత్తో వేసుకోవచ్చు, ఎలా అయినా పర్లేదు. ఇలాగ గట్టిగా అయింది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకొని మూత పెట్టేసుకుంటాను నేను. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఉంచేస్తాను. ఎందుకంటే అలాగే ఉంచితే పిండి కొద్దిగా చల్లబడుతుంది, అలాగే గట్టి పడుతుంది. కానీ కొంచెం గట్టిగా అయితే మనకి ఈజీగా పెట్టడానికి ఈజీగా వస్తుంది. అందుకోసమే మూత పెట్టేసుకుంటాను చూడండి. ఒక ఐదు నిమిషాలు అన్నాను కదా, కానీ నేను పది నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. పది నిమిషాలకి నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అలాగే పిండి కూడా బాగా పూర్తిగా చల్లారిపోయింది. ఇలాగ మనం కొద్ది కొద్దిగా ఒక గిన్నెలోకి సపరేట్ తీసుకొని పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టి అలాగే ఉంచుకోవాలి.
మిగిలిన పిండి మూత పెట్టేసి ఇప్పుడు చూడండి, మనం చేత్తో ఇలాగ పట్టుకునేలాగా ఉంది, పూర్తిగా చల్లారిపోయింది. కొద్దిగా చేతికి నీళ్ళు అప్లై చేసుకొని ఇలాగా మనకి నచ్చిన సైజులో చిన్నగా అయినా పెట్టుకోవచ్చు, పెద్దగా అయినా పెట్టుకోవచ్చు వడియాలు. కానీ చిన్నగా పెట్టుకుంటే ఏమవుతుందంటే త్వరగా ఎండిపోతాయి. అలాగే ఆయిల్లోకి వేసినప్పుడు కూడా లోపల మెత్తగా కా మెత్తగా ఉండి బయట క్రిస్పీగా ఉంటాయి కదా, అలా కాకుండా మనకి లోపల వరకు కూడా ఈజీగా కాలుతాయి. ఇలాగ పెట్టుకున్నామంటే, చిన్న చిన్నగా పెట్టుకున్నామంటే. మనం ఎండలోనే పెట్టాలని లేదు, ఇక్కడ నీడలో పెట్టుకున్నా కూడా మనకి ఈజీగా ఎండుతాయి. ఎందుకంటే మనం పెట్టేటువంటి వడియాలు చిన్నగా పెట్టుకుంటున్నాము ఫ్యాన్ కిందే. ఇప్పుడు ఎండాకాలం కదా, ఫ్యాన్ కిందే ఈజీగా ఎండిపోతాయి. ఎండ ఉన్న వాళ్ళైతే ఒకవేళ ఎండలో పెట్టుకున్నామంటే ఒక రోజులోనే ఎండుతాయి. చూడండి, అన్నీ ఇలాగ రెడీ చేసుకున్న మొత్తం నాకు ఒక గ్లాసుకి ఇన్ని వచ్చినాయి. ఒక రెండు టవల్స్ వరకు ఫుల్గా అయిపోయినాయి. వీటిని నేను చూడండి సాయంత్రం చూపిస్తాను. నేను ఉదయం పదకొండు గంటలకు పెట్టాను, సాయంత్రానికి ఇలాగా వచ్చినాయి, ఇలాగా డ్రై అయినాయి. కానీ రాత్రంతా అలాగే ఉంచుకున్నా, రాత్రంతా అలాగే ఫ్యాన్ కింద పెట్టేసినాను. చూడండి ఇలాగా రెడీ అయిపోయినాయి. ఉదయానికి చూపిస్తాను, ఉదయానికంతా కూడా నీకు పూర్తిగా ఎండిపోయినాయి. ఇవి కానీ చూడండి పూర్తిగా ఎండిపోయినాయి. ఇప్పుడు మనము వీటిని తీయడానికి ఇలాగే తీసామంటే క్లాత్ అతుక్కొని వస్తాయి కాబట్టి అందుకోసం కొద్దిగా నీళ్లు వేసుకొని వెనక వైపున ఒక ఐదు నిమిషాలు మనం అలాగే ఉంచేసినాం అనుకోండి, మనకి ఈజీగా తీయడానికి ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ నీళ్లు వేయకుండా తీస్తే వస్తాయి, కానీ కష్టంగా తీయాలి. అలాగే కలర్ కూడా ఇప్పుడు టవల్ గ్రీన్ కలర్ ఉంది కదా, గ్రీన్ కలర్ కూడా అంటేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసమే నీళ్లు వేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి తీయడానికి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలాగన్నీ మనం తీసేసుకొని ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకున్నాం కదా, ఒక్క మూడు నాలుగు గంటల పాటు ఆరబెట్టుకున్నా కూడా ఫ్యాన్ కింద మనకి సరిపోతుంది. బాగా డ్రై అయిపోయినాయి కాబట్టి ఒక మూడు నాలుగు గంటలు, లేదా ఎండలో అనుకున్నామంటే ఒక రెండు గంటలు పెట్టుకున్నామంటే మనకి పూర్తిగా సెట్ అయిపోతాయి. అప్పుడు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం వరకు అయినా కూడా నిల్వ ఉంటాయి. ఇక్కడ మనం ఇక్కడ కారము ఇలాంటివి ఏమీ వేయలేదు కదా, పిల్లలకైనా కూడా పెట్టచ్చు ఈజీగా. చూడండి ఇలాగ అంతా తీసి మొత్తం అంతా ఫ్యాన్ కింద ఒక నాలుగు గంటల పాటు ఆరబెట్టుకున్నాను. నాలుగు గంటల తర్వాత మరి మీకు చూపిస్తాను. చూడండి నాలుగు గంటల తర్వాత చూపిస్తాను. ఇలాగా సౌండ్ చూడండి ఎలాగ వస్తున్నాయో, గలగల అనే సౌండ్ వస్తున్నాయి పూర్తిగా బాగా. ఒకవేళ ఇంకా మీకు ఇలాగ రాలేదు, ఇలాగ ఎండలేదు అనుకుంటే ఇంకొక రెండు గంటలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ రెడీ అయిపోయినాయి.
మనం వీటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటాయి. చూడండి, తెల్లగా చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. ఆయిల్లోకి వేస్తే మనకి పువ్వులాగా చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి మనము ఈ వడియాల్ని వేసుకున్నామంటే ఎలాగా పొంగుతాయో చూడండి. పువ్వులాగా, పువ్వు ఎలాగ విచ్చుకుంటుందో అలాగే విచ్చుకుంటున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే నోట్లోకి వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి, అంత బాగా ఉంటాయి. చిన్న పిల్లలైనా కూడా ఈజీగా తినచ్చు. ఇంకొకసారి వేసి చూపిస్తాను చూడండి, ఎంత ఈజీగా పొంగుతున్నాయో. లోపల వరకు కూడా బాగా కాలుతా అవుతాయి మనకి. చిన్నగా వేసుకున్నాం కాబట్టి రెడీ అయిపోయినాయి. ఎంత బాగా ఉన్నాయో చూడండి, పువ్వులాగా లోపలి వరకు బాగా కాలినాయి చూడండి. సింపుల్గా చేసుకునేటువంటి మెథడ్లో చూపించాను. మరి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం మూలంగా ఇంకా ఎక్కువ మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది ఈ వీడియో. ఏవి తీసుకున్నా కూడా అలాగే ఉంటాయి చూడండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.